రెండు లక్షలకి కనీసం బైక్ కూడా రాని ఈ రోజుల్లో వీళ్ళైతే మీకోసం కార్ అయితే ఇస్తున్నారు. అవును, మీరు వినేది నిజమే. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు Budget Cars By Pranu. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే రెండు లక్షల బడ్జెట్లో అయితే తీసుకురావడం జరిగింది. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పన్నెండు model Hyundai Eon, petrol engine vehicle, manual transmission, single owner maintain అన్నమాట. కంప్లీట్గా pin to pin showroom track అన్నమాట. ఒక కంపెనీ పేరు మీద అయితే డ్రైవ్ అయిపోయింది. నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉన్నది. రీసెంట్గానే సర్వీస్ కూడా అయింది. మీకు ఎవరికైనా ఈ కార్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వెహికల్ కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ యొక్క ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. చాలా చిల్డ్ కండిషన్లో ఉంది. ఫ్రంట్ టూ పవర్ విండోస్ ఉంటాయి. బ్యాక్ టు అయితే మాన్యువల్గా అడ్జస్టబుల్ విండోస్ వస్తాయి. సీట్ కవర్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. వెహికల్ ప్రజెంట్ తెలంగాణ స్టేట్ వరంగల్లో అయితే అందుబాటులో ఉన్నది. వరంగల్ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా అందుబాటులో ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకునే ప్రయత్నం చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. ఎవరికైనా సీరియస్గా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి.